ఇప్పుడు అమ్మవారు సింహవాహనం మీద వస్తూ మనకి కనపడింది. ఆమె కారుణ్యం కనపడాలి. సింహాన్ని చూస్తే పారిపోతాయి జంతువులన్నీ. సింహనాదం వినపడితే ఎవ్వరూ మిగలరు అరణ్యంలో. సింహం బయటికి వచ్చిందనుకోండి, మిగిలినవన్నీ గుహల్లోకి పారిపోతాయి. సింహావలోకనం అంటారు. అయినా సరే వెడుతూ వెడుతూ ఒకసారి ఇలా చూడదు, వెనక్కి ఆగుతుంది. ఆగి బాగా ఒళ్ళు వెనక్కి తిప్పి ఇటు చూస్తుంది, మళ్ళీ ఇటు తిప్పి చూస్తుంది. వెనక్కి తిరిగి మాత్రం చూడదు, శరీరాన్ని తిప్పదు. తలని బాగా తిప్పి చూస్తుంది అన్ని వైపులా. నిరంతరం పరిశీలించుకునేటటువంటి అలవాటు ఉండడం సింహావలోకనం. నేను సింహం మీద వస్తున్నప్పుడు నువ్వు నా యొక్క అనుగ్రహాన్ని, నా యొక్క లక్షణాన్ని, నా తత్వాన్ని నువ్వు సింహావలోకనం చేయి. నేను ఎందుకు ఎక్కానో నీకు అర్థం అవుతుంది, నా దయ ఏమిటో నీకు అర్థం అవుతుంది. అర్థమైన ఉత్తర క్షణంలో నువ్వు ఇలా అనకుండా ఉండలేవు. ఇలా నువ్వు అనగానే, ఆ భక్తితో ఆ ప్రేమతో నువ్వు ఇలా అనగానే ఒక్క నమస్కారం చాలు. సకృన్నత్వా నత్వా, నేను నిన్ను నావాడిగా చేసుకుని ఇప్పటి వరకు రాగము ద్వేషము అన్న పాశములతో ఉన్నవాడికి భక్తి పాశములు వేసి నా పాదముల దగ్గరికి రాక్కుంటాను. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక. అందుకొస్తోంది సింహవాహనం మీద, అందుకొస్తున్నారు వెంకటేశ్వరుడు సింహవాహనం మీద, అందుకు ఎక్కుతారు సింహవాహనం మీద. ఈయన ఎక్కచ్చు ఈయన ఎక్కకూడదు అని ఉండదు అలాగా. అది భగవత్ తత్వం. ఆ తత్వం తెలిస్తే ఎవరెక్కాలని అడగకూడదు, భగవంతుడు ఎక్కుతాడని అర్థం చేసుకోవాలి. నువ్వు నేను ఎక్కమని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ లక్షణములు మన యందు లేవు కాబట్టి, మనం ఇది చెయ్యలేం కాబట్టి మనం సింహం ఎక్కం. ఆయన సింహం ఎక్కి హింస చేస్తారు. అది హింసకు ప్రతీక. ఏం శాస్త్రం ఏం దాచుకోవాలా, హినస్తీతిథి సింహ అని నిర్వచనం చేసింది. కానీ ఆయన చెయ్యడంలో ప్రతి హింసలా కనపడే కార్యం వెనక సముద్రమంత లోతైన ప్రేమ, అంత దయ ఎలా దాగి ఉందో మనకి ఆవిష్కరిస్తుంది సింహవాహనం. అందుకే వాహన సేవ చెయ్యడం అనేటటువంటిది జీవితంలో అంత తేలికైన విషయం కానే కాదు. ప్రత్యేకించి శారదా నవరాత్రుల్లో వాహన సేవ చేసి తీరండి, చేసి తీరండి అంటారు. ఎందుకో తెలుసా? శారదా నవరాత్రులు తమోగుణం పోగొట్టేటటువంటి లక్షణం ఉంటుంది. శారద ఆమె అనుగ్రహం ఉంటేనే తమోగుణాన్ని పోగొట్టుకుంటారు. అందుకే అది ఒక సంవత్సరాన్ని రోజుగా ప్రమాణంగా తీసుకుంటే బ్రాహ్మీ ముహూర్తం. వాహన సేవ చెయ్యాలన్నా, వాహనం వెంట నడవాలన్నా, వాహనం మీద ఉండగా ప్రదక్షిణం చెయ్యాలన్నా, వాహనం కింద నుంచి దూరాలన్నా ఎక్కడో పెట్టి పుట్టాలి, లేకుండా సాధ్యం కాదు. అది అంత తేలికగా చేసే సేవ కాదు. అందుకే అంత గొప్ప సేవగా వాహన సేవ వర్ణింపబడింది.